మేము ప్రెజెంట్ మైసూర్‌లో ఉంటున్నాం కదా! ఇంతకుముందు టీ నర్సీపుర అనే టౌన్‌లో ఉండేవాళ్ళం, మైసూర్‌కి దగ్గరలో. అక్కడ ఒక టెంపుల్ ఉంది. ఫేమస్ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామిది. చాలా బావుంటుంది. కొంచెం పురాతనమైన టెంపులే. మనకి శ్రీకూర్మం, శ్రీముఖలింగం టైప్‌లో. సో, మేము దసరా రోజు అలా టెంపుల్‌కి వెళ్ళి దర్శనం చేసుకొని తలకాడు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా ఏం జరిగిందంటే, ఆ రోజు అక్కడ కళ్యాణం చేస్తున్నారు ఈవినింగ్ దేవుడికి. సో, మెయిన్ విగ్రహాన్ని ముందే పంతులు ఎవరో పల్లకిలో బయటకు తీసుకొచ్చారు విగ్రహం ఊరేగించడానికి. కానీ ఇంకా చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి కదా, అది మాత్రం పల్లకి మోయటానికి ఇద్దరు సరిపోలేదు. సో, అప్పుడు మా మేము లైన్లో ఉన్నాం గుడిలోన. అప్పుడు పిలిచారు. మా బావగారు, మా హస్బెండ్ వెళ్ళారు. ఇలాంటివంటే మా బావగారికి చాలా చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే దేవుడు అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్కి కూడా చాలా నమ్మకం కాబట్టి అనుకోకుండా ఇలాంటివి జరిగితే ఇంకా మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఆ రోజు ఎండ అయితే మామూలుగా లేదు. మీరు చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ తిరగటానికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది గుడి చుట్టూన. మొత్తం తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డే కదా, చాలా కాళ్ళు నొప్పి పెట్టాయి. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు దేవుడి దయ వల్ల మంచిగా ఊరేగింపు చేశారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అది అయిపోయిన తర్వాత మేము తలకాడైతే వెళ్ళాం. ఎండ అయితే మామూలుగా లేదు. మా అక్క వాళ్ళు అందరూ పిల్లలందరూ ఆ నదిలో స్నానాలు చేసి చాలాసేపు ఆడుకున్నారు. నేను మా హస్బెండ్ అయితే నది ఒడ్డున కూర్చొని ఉన్నాము. ఫుడ్ అన్నీ కూడా మేము ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాం. ఎందుకంటే అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. సో తినలేం కాబట్టి మార్నింగే ఇంకా అక్క మొత్తం ప్రిపేర్ చేసేసి కార్లో వెళ్ళాం కదా, ఇంకా అన్నీ తీసుకువెళ్ళిపోయి మధ్యలో అక్కడ తినేసి మంచిగా నదిలో చాలాసేపు స్నానం చేశారు వాళ్ళు. అలాగా వాటర్ అయితే ఎక్కువ ఏం లేదు, నార్మల్గా ఉంది కనిపిస్తుంది కదా. కానీ ఈ బెంగళూరులో, హైదరాబాద్లో మనం ఉన్న వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్నవే చాలా పెద్ద పెద్ద ఆనందాన్ని ఇస్తాయి. సో అందుకు అక్క వాళ్ళందరూ ఒక ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ లాగా, వన్ అండ్ హాఫ్ అవర్ లాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేశారు బాగా. సడన్గా క్లైమేట్ అయితే ఒక్కసారి చేంజ్ అయిపోయింది. అంత ఎండ కూడా ఒక్కసారి మబ్బు వచ్చేసి చాలా వర్షం పడేటట్టుగా అయిపోయింది. ఇంకా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయిపోయాం. మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.